దగదర్తి మరియు బిట్రగుంట పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సందర్శించారు. పోలీస్ స్టేషన్ల పరిధిలో భౌగోళిక స్థితిగతులు, పరిసరాలను, పోలీస్ స్టేషన్స్ మ్యాప్స్, చార్ట్లను, స్టేషన్ పరిధిలో ఉన్న హైవే, నేర మరియు శాంతి భద్రతల పరిస్థితులను పరిశీలించారు. పోలీస్ స్టేషన్ లోని జీడీ, రిసెప్షన్, సెంట్రీలు పరిశీలించి CD files, station records update చేయాలని ఆదేశించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ఆయా గ్రామ పెద్దలతో సమావేశం నిర్వహించి శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా నిర్వహించుకునేలా చూడాలని, ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దగదర్తి మరియు బిట్రగుంట పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సందర్శించారు. పోలీస్ స్టేషన్ల పరిధిలో భౌగోళిక స్థితిగతులు, పరిసరాలను, పోలీస్ స్టేషన్స్ మ్యాప్స్, చార్ట్లను, స్టేషన్ పరిధిలో ఉన్న హైవే, నేర మరియు శాంతి భద్రతల పరిస్థితులను పరిశీలించారు. పోలీస్ స్టేషన్లోని జీడీ, రిసెప్షన్, సెంట్రీలు పరిశీలించి CD files, station records update చేయాలని ఆదేశించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా ఆయా గ్రామ పెద్దలతో సమావేశం నిర్వహించి శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా నిర్వహించుకునేలా చూడాలని, ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు.